హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో ప్రభుత్వ పెన్షన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కొత్తగా పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయడానికి కానీ ఐఆర్ కానీ ఇవ్వటం అనేది గవర్నమెంట్ ఆర్థిక స్థితిని బట్టి మంజూరు చేయడం అనేది పాలసీ మ్యాటర్ అయితే కావచ్చు. కానీ 2018 జూలై నుంచి నేటి వరకు చెల్లించాల్సినటువంటి డిఏ, డిఆర్ అరియర్స్ మరియు 11వ పిఆర్సీ అరియర్స్, ఇతర రిటైర్మెంట్ బకాయిలు ఒక్కొక్కరికి ఏళ్ల తరబడి లక్షల్లో పెండింగ్లో పెడితే కేవలం పెన్షన్ మీదనే ఆధారపడి జీవిస్తున్నటువంటి మాలాంటి పెన్షనర్స్ ఎలా బ్రతకాలి? రాష్ట్ర ఆర్థిక స్థితి బాగా లేకున్నా జగన్ ప్రభుత్వం కంటే తామే మెరుగైన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పుకోవటానికి ఎన్నికల సమయంలో రకరకాల హామీలను గుప్పించి తీరా అధికారంలోకి వచ్చాక యథావిధిగా తమ సహజ స్వభావ సిద్ధమైన నైజాన్ని ప్రదర్శిస్తున్న చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారు ఏడాది కావస్తున్నా ఇప్పటికీ పెండింగ్లో ఉన్న అరియర్స్ ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. పైగా ఇప్పట్లో విడుదల చేయలేనని చేతులు ఎత్తేయడం నమ్మకద్రోహమని నయవంచనకు బ్రాండ్ అంబాసిడర్గా పేరు తెచ్చుకుంది ప్రస్తుత కూటమి నాయకత్వం. ఇదే సమయంలో గ్రాస్ రూట్లో the best politician ఎవరు అంటే ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్స్ మిత్రులే. మాకు రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ 2018 జూలై నుంచి నేటి వరకు చెల్లించాల్సిన డిఏ, డిఆర్ అరియర్స్ ఇవన్నీ కూడా 11వ పిఆర్సీ అరియర్స్ ఏళ్ల తడబడి పెండింగ్లో పెడితే ఈ నెలాఖరులోగా విడుదల కానున్నచో అవసరమైతే సుప్రీంకోర్టునైనా ఆశ్రయించి వడ్డీతో సహా రాబట్టుకునే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేని అంశం మాది. తన ప్రభుత్వం ఏర్పాటైన వెంట వెంటనే 5,000 రూపాయలకు పనిచేసే గ్రామ వాలంటీర్లను పర్మనెంట్ బేసిక్లో నెలకి 10,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చాక గ్రామ వాలంటీర్లను పూర్తిగా మర్చిపోయారు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికారం ప్రజలదే. అధికారంలోకి వచ్చాక విర్రవీగిన ఎంతోమంది హేమాహేమీల తర్వాత ఎన్నికల్లో డిపాజిట్లు కూడా దక్కకపోడిపోయి కాలగర్భంలో కలిసిపోయారు. చూద్దాం రాబోయే కాలంలో ఎలాంటి మార్పు రానున్నదో అని చెప్పి సాటి ప్రభుత్వ పెన్షనర్ ఆవేదనండి. ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా వారి యొక్క అరియర్స్ కానీ, వారికి సంబంధించిన 11వ పిఆర్సీ అరియర్స్ కానీ, డిఆర్ అరియర్స్ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఏ ఒక్కరికి కూడా అందని పరిస్థితి అయితే ఏపీలో నెలకొంది. మొత్తానికి అయితే త్వరలో అయితే కూటమి ప్రభుత్వం ఈ పెన్షనర్స్ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరుస్తుంది అని చెప్పి ఆశిస్తూ మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.